ఈరోజు మనతో పాటు తెలంగాణ ఉద్యమకారుడు, kcr సహచరుడు gade innaiah గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో ప్రస్తుతం రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్య, అలాగే ముఖ్యమంత్రి వైఖరి, ఇవన్నీ కూడా ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎట్లున్నారు సార్?
నమస్తే. బాగున్నా.
రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ముఖ్యంగా నిరుద్యోగుల నిరసనలు ఆగుతలేవు, కొనసాగుతూనే ఉన్నాయి. అక్కడ ప్రభుత్వం నుంచి స్పందన లేదు. నిరుద్యోగుల వెనకాల ఈ కేటీఆర్, kcr, హరీష్ రావు ఉన్నారంటారా?
అంటే మీరు అన్నట్టు రాష్ట్రంలో ఏం జరుగుతుందనే దానికి మా అబ్జర్వేషన్లో అయితే ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి అన్నట్టే ఉన్నది. ఏ మార్పునైతే తెలంగాణ సమాజం ఆశించిందో, 9.5 సంవత్సరాలు ఏ నిరంకుశ పాలనని, అరాచక పాలనని అనుభవించి అనుభవించి మార్పు కోసం తహతహలాడి రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యబద్ధమైన పాలనని, అంటే సెక్రటరియట్లో విధి నిర్వహణలో భాగంగా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా మా ముఖ్యమంత్రి అనే మా అధినేత మాకు అందుబాటులో ఉంటాడు, మేము కలవగలుగుతాం, మేము మాట్లాడగలుగుతాం, చర్చించగలుగుతాం, మా బాధలు చెప్పుకోగలుగుతాము. ఆ గత ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో పన్నాడు, ప్రగతి భవన్లో పన్నాడు, ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడ పోయిండో అని పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చినటువంటి దశ నుంచి అటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి లేకుండా ఒక మార్పుకి సంకేతంగా ఉండాలని తెలంగాణ సమాజం కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టింది. అది 100కి 100% వాస్తవం. 64 ఎమ్మెల్యే స్థానాలు గెలిపించుకొని ఒక సిపిఐ 65 మంది తోటి ఈ ప్రభుత్వాన్ని 5 సంవత్సరాలు సురక్షితంగా ప్రజల సంక్షేమంలో, ప్రజల అభివృద్ధిలో, ప్రజల యొక్క అంటే ప్రజలంటే ప్రభుత్వ సంపదని కాపాడడంలో ముందుగా ఉండి, ముందు వరుసలో ఉండి టాప్ ప్రయారిటీగా ఆదివాసీ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, మైదాన ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, ఆదివాసీ, గిరిజన, దళిత, బహుజన సామాజిక వర్గాల్ని అభివృద్ధి చేయాలనే ఒక కోరికతోటి, ఒక ఆశతోటి ఏ తెలంగాణ సమాజం అయితే సుమారు కొన్ని దశాబ్దాల తరబడి ఉద్యమాలు, పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణలో 9.5 ఏళ్ళు ఆశించిన ఫలితాలు రాలేదనే మార్పుకు సంకేతంగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. ఆ రోజు ఢిల్లీ వాళ్ళు ఒకరిని కాదని ఒకరు, ఒకరిని కాదని వచ్చి ఆ జాతీయ అధ్యక్షులు ఖడ్గే గారు కావచ్చు, లేకపోతే ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఆ పార్టీలో రానున్న రోజుల్లో అధినాయకత్వంలో రాబోతున్నటువంటి అతి కొద్ది రోజుల్లో వయనాడు నుంచి ఎంపీగా తన పరీక్ష చేసుకోబోతున్న ప్రియాంక గాంధీ గారు కావచ్చు, ఇట్లా అనేక మంది అనేక రూపాల్లో ఒక్కొక్కట డిక్లరేషన్లు అయితేంది, లేకపోతే అనేక రకాల వాగ్దానాలు అయితేంది.
ప్రియాంక గాంధీ. ఆ డిక్లరేషన్ సంబంధించి అడిగినారు, ఆ స్కూటీ ఫ్రీ స్కూటీ ఇస్తున్నారు అమ్మాయిలకి. ఎవరు అడుగుతలేరు సార్, మర్చిపోయారా?
ఎందుకు అడుగుతలేరు?
అడుగుతున్నారా?
నీ మీడియా దాన్ని ప్రచారం చేస్తలేదు, ఆ సమాజం అడుగుతలేదు, ఆ సమాజం అడుగుతలేదు.
అట్లెందుకు ఉంటుంది సార్, ఎవరు అడుగుతున్నారు బహిరంగంగా?
మీడియా ఏం చేస్తుంది? మీడియా ఏం చేస్తుంది? భజన చేయడానికి మీడియా ఉన్నది? మీడియానే కాదు, ఎన్నికల మేనిఫెస్టోలో కానీ, డిక్లరేషన్లో కానీ, గ్యారంటీలో కానీ ఎన్నికలకు ముందు పాలకులు ఏ హామీలు అయితే ఇచ్చిండ్రో హామీలు నెరవేర్చనప్పుడు జ్యుడిషియరీ ఏం చేస్తుంది? సుమోటోగా కేసులు బుక్ చేయరా? మీడియా ఏం చేస్తుంది? మీరు అందరు కూడా అయితేనేమో అటు భజన, లేకపోతే ఇటు భజన, లేకపోతే ఇంకేదో ఉన్నారు. కానీ మీరు ఎందుకు అడుగుతలేరు? మీరు ఫోర్త్ ఎస్టేట్, మీడియా అనేది ఫోర్త్ ఎస్టేట్. మీడియా ఎందుకు అడుగుతలేదు? ఓ మీకు అన్ని అక్రిడేషన్లు కావాలా, మీకు ఇండ్లు కావాలా, మీకు పాసులు కావాలా, మీకు ఆరోగ్య సంక్షేమ పథకాలు కావాలా, మీకేమో మీ హక్కుల కోసం మీరు కొట్టాడతారు. కానీ ప్రజల హక్కుల సంక్షేమ, నోరు లేనోళ్ళకి నోరుగా, నోరు లేనోళ్ళ కోసమే ఒక గొంతుగా కావడానికి మీడియా వచ్చింది. ఫోర్త్ ఎస్టేట్
లోపలేస్తున్నారు కదా సార్, మీడియా అడిగితే పని పడలేదా, ఆ ఇన్స్పెక్టర్లు అడుగుతున్నారు మీకేం పని లేదా అని చెప్పి తీసుకుపోయి పిఎస్కి తీసుకుపోతున్నారు, ఆ జీప్లో పడేస్తున్నారు, కొడుతున్నారు, పని పడలేదని అడుగుతున్నారు మీడియా అడిగితే.
అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఇంతకుముందు అన్నారు చూడు, ఈ ప్రభుత్వ పాలన ఎట్లుందంటే సామాన్య ప్రజలకే వాళ్ళ హక్కులు అడిగితేనే దిక్కుదశ లేని పరిస్థితిలో ఉన్నాడు. ఒక మీడియా ఒక అక్రిడేషన్ కలిగి ఒక యూట్యూబ్ ఛానలో, లేకపోతే శాటిలైట్ ఛానలో, లేకపోతే ఒక పత్రిక ఉద్యోగస్తునిగా పనిచేసేటువంటి ఒక జర్నలిస్ట్కే వాడి మెడలో ట్యాగ్ వేసుకొని ఉంటాడు. ఉన్నప్పటికీ వాళ్ళకే రక్షణ లేదంటే ఈ సామాన్య ప్రజలు అడగగలుగుతారా? నువ్వు అడిగితేనే తంతరంటాంటివి, నువ్వు అడిగితేనే కేసులు అంటాంటివి, నువ్వు అడిగితేనే జైలు అంటాంటివి. ఏ ఏ దిక్కు లేని వాళ్ళకి దిక్కు అయినట్టు మీడియాకి ఈ దిక్కు ఈ పరిస్థితి వస్తే సామాన్య ప్రజలకు ఏ గొంతులతోటి మాట్లాడాలా? ఏ స్వరాలతో?
ఎందుకు ముఖ్యమంత్రి వైఖరి ఎందుకు అట్లుందంటారు?
అంతే ఉంటుంది. పులి శాకాహారి అవుతుందా? పాలకుడు ఎవడున్నా అంతే.
రేవంత్ రెడ్డి పులా?
లేకపోతే ఏమన్నా పిల్ల, ఆయన ఏమన్నా ఆయనే ప్రకటించుకున్నాడు కదా,
ఏమని?
నాకు అన్ని తెలుసు, నన్ను మించినోడు లేడు, నాకు ప్రజల గురించి తెలుసు, వాళ్ళ గురించి తెలుసు, వీళ్ళ గురించి ఎవరు అన్నిట్లలో నన్ను మించినోడు ఎవరు లేడు అంటాడు.
దేంట్లో లేడు మించినాడు?
చూస్తలేము ఏమని మాట్లాడుతాడు, రోజు రోజు ఏం మాట్లాడుతున్నాడు అసలు? తాగి మరి kcr ఏమో తాగి మాట్లాడిండు అనుకున్నాం, కానీ మరి ఈయన తాగుతాడో లేదో నాకు తెలియదు. కానీ ఎందుకంటే ఆయన తాగేటప్పుడు అంటే దగ్గరున్నాం, చూసినాం, పక్కల పన్నాం, మంచంలో పన్నాం, అన్నీ చేసినాం కాబట్టి తెలుసు.
kcr తాగేటప్పుడు.
కాబట్టి ఆయన గురించి నేను కామెంట్ చేయగలుగుతా. మరి నేను ఎప్పుడు ఆయనతో కూర్చోలేదు, తినలేదు, తాగలేదు. కాబట్టి నేనంటే తాగను, కానీ తాగేటప్పుడు కూడా చూడలే కాబట్టి నాకు తెలియదు. కాబట్టి నేను కామెంట్ చేయలేను. కానీ తాగుబోతానికంటే, తిరుగుబోతానికంటే, ఒక రౌడీ కంటే, ఒక గుండా కంటే అంత ఘోరంగా మాట్లాడుతున్నాడంటే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నాడు. నిరాహార దీక్షలు చేస్తే నేరమట, ఏ నిరాహార దీక్షల ద్వారా అయితే భారతదేశాన్ని స్వతంత్రాన్ని సాధించుకున్నాం, బ్రిటిష్ వాళ్ళని ఎల్లగొట్టినాం, అహింసా మార్గం, గాంధీ పథకం, గాంధీ మా నాయకుడు అని చెప్పుకోబడినటువంటి గాంధీ స్థాపించిన పార్టీ అని చెప్పుకోబడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఆ పార్టీ తరఫున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నువ్వు నిరాహార దీక్షలను కూడా, అమరార నిరాహార దీక్షలు కూడా అపహాస్యం చేస్తావా? ఇదేనా నువ్వు ఇలా అమర నిరాహార దీక్షలు చేస్తున్న అపహాస్యం చేస్తావు అనుకుంటున్నావేమో కానీ నీ పార్టీ స్థాపక కారకులైనటువంటి, ఈ దేశానికి స్వాతంత్రం రావడానికి కారకుడైనటువంటి చెప్పుకుంటున్నటువంటి జయంతులు వర్ధంతులు చేసుకుంటున్నటువంటి గాంధీని అవమానపరిచినట్టు. ఆంధ్రప్రదేశ్ అవతరణకి పొట్టి శ్రీరాములు 36 రోజులు అమర నిరాహార దీక్ష చేసి ఆంధ్రప్రదేశ్ అవతరణ కారకుడైందని చెప్పినావు. మరి అమర నిరాహార దీక్షల్ని మరొకవేళ నిరాహార దీక్షల్ని అపహాస్యం చేస్తే ఓ రేవంత్ అన్న ధర్నా చౌక్ పోయి ఇందిరా పార్క్ దగ్గర పోయి ఎందుకు ఉపన్యాసాలు దంచినావు? నిరాహార దీక్షలు చేసిన వాళ్ళకి దండలు ఎందుకు వేసినావు? బోకెలంటే ఎలాగ దండలు ఎందుకు వేసినావు? బొట్లు ఎందుకు పెట్టినావు? జిందాబాదులు ఎందుకు కొట్టావు? వర్ధిల్లాలు ఎందుకు అన్నావు? అంటే నిరాహార దీక్షలు చేస్తే నీ దృష్టిలో తప్పే, ప్రశ్నించితే తప్పే, నిరసన తెలిపితే తప్పే, వీధుల్లోకి వచ్చి ప్లేకార్డు పట్టుకొని మా హక్కులు కావాలి, మా హక్కులు కావాలి, మా సమస్యలు పరిష్కరించండి అని మాట్లాడితే తప్పే. అంటే నీకేంది, ఒక్క revanth reddy జిందాబాద్ అంటేనే వాడు మంచోడా? నీ మోచి నీళ్ళు తాగి నీకు భజన చేస్తే మంచోడా? నీకెవ్వడు నిన్నెవడు ప్రశ్నించొద్దా? నీకు నీ దగ్గర ఎవడు వచ్చి మాట్లాడొద్దా? ఏం మేము అందరం మీ జీతగాళ్ళు అనుకుంటున్నావా? నీ పాలగాళ్ళు అనుకుంటున్నావా? నీ మోచేతి నీళ్ళు తాగటోడు అనుకుంటున్నావా? నువ్వు ఇచ్చే పదవుల ఆశతోటి నీ దగ్గర నీ పాదాలు మొక్కుకుంటూ మొక్కుకుంటూ నీ ఇండ్ల చుట్టూ తిరిగేటోళ్ళు అనుకుంటున్నావా? ఏం చేస్తూ ఏమనుకుంటున్నారు మీరు ప్రజలంటే? మీరే చెప్పిండ్రు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం రోజున మేము ప్రజలకు సేవకులమని చెప్పిండ్రు. ప్రజలకు సేవకులు అంటే అర్థం ఏంటిది? ఒక ముఖ్యమంత్రి విధి నిర్వహణలో భాగంగా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా పని ఉన్నా లేకున్నా సెక్రటరియట్లో కూర్చోవాలి. నువ్వు ప్రజల జీతగాడివి, ప్రజలు ఏర్పాటు చేసుకున్న జీతగాడివి నువ్వు. నీ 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 కుర్చీ ఎక్కడుంది? నీ డ్యూటీ ఎక్కడుంది? నీ కార్యాలయం ఎక్కడుంది? మీరు తాగే నీటి బిందువులు కూడా మా చెమట చుక్కలు గుర్తుపెట్టుకోండి. మా రెక్కలు ముక్కలు చేసుకొని మేము కట్టే ట్యాక్సుల ద్వారా మీరు ఒక్కొక్క మెతుకు తింటున్నారు, గుర్తుపెట్టుకోండి. మీరు తిరిగే వాహనాలు, మీకు మీ అనుకొచ్చే జామర్లు, మీ అనుకొచ్చే వందల కొద్ది కార్లు, మీ అనుకొచ్చే ఫైర్ ఇంజన్లు, మీ అనుకొచ్చే అంబులెన్స్లు ఎవరు అనుకుంటున్నారు? మీ జాగిరి అనుకుంటారా?
మీ కుటుంబం కష్టం చేస్తే వచ్చింది అనుకుంటారా? మీ వంశం కష్టం చేస్తే వచ్చింది అనుకుంటారా? మా కష్టార్జితం గుర్తుపెట్టుకో రేవంత్ అన్న. ఇవాళ మీరు 4 కోట్ల తెలంగాణ ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి కాబట్టే మేము మీ గురించి మాట్లాడుతున్నాం. లేకపోతే మాకు మీరెవరు, మేమెవరము, మీరెక్కడా, మేమెక్కడా, మాకేం అవసరం?
18 గంటలు కష్టపడతా అంటుండే కదా సార్ చంద్రబాబు నాయుడు లాగా. ముందు 12 పడుతుండే సార్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యిండు, 18 గంటలు కష్టపడతా అంటుండే.
ఏం దోసుకోవడానికా, దాచుకోవడానికా, ఇటువంటి అరాచకాలు చేయడానికా?
ఏం చేసిండు సార్ అరాచకాలు?
ఇప్పుడు చూస్తలేమా, అర్ధరాత్రి వేళ మహిళల్ని, స్టూడెంట్స్ని పోలీస్ స్టేషన్లు పెట్టడం అరాచకం కాదా? అది ప్రజాస్వామ్యమా? ప్రశ్నించే వాళ్ళని, అరే లైబ్రరీలో నిన్న రాత్రి లైబ్రరీలో కూర్చొని చదువుకుంటుంటే నిర్దాక్షిణ్యంగా వచ్చి మహిళలను చూడకుండా స్టూడెంట్స్ని, లేడీస్ని, గర్ల్స్ని, బాయ్స్ని తీసుకుపోయి వ్యాన్లో లెక్కించి ఏం తమాషా అనుకుంటారా మీరు?
సెంట్రల్ లైబ్రరీ.